ఫ్రెండ్స్. పెద్ద రంగాపురం ఒక్కొక్కరికి అరవై డెబ్బై ఏళ్ళు ఉంటాయి. వీళ్ళు బారాకట్ట ఆడతారు ఫ్రెండ్స్ రోజు. హాయ్ గాయస్, హాయ్ చెప్పు. వా పెద్దమ్మ హాయ్ చెప్పు. ఇప్పుడు చెప్పు చిన్నమ్మ, నువ్వు చెప్పు, చెప్పు హాయ్ చెప్పు.
Bye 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 bye
నువ్వు చెప్పు బాలమ్మ, దీని చెప్పమను.
బాయ్ అంటే చెప్పు, బాయ్ అంటే చెప్పు.
రెండు వేల రెండు
పెద్ద కామెడీ ఫ్రెండ్స్ వీళ్ళతో. వీళ్ళకి ఒక్కొక్కరికి అరవై డెబ్బై ఉంటాయి. ముసలి వాళ్ళకి అవసరమా బారాకట్టలో? ఆడ చిన్నమ్మ, ఈవిడ అత్త, ఈవిడ పెద్దమ్మ. చూడు ఇక్కడ, ఏ ముసలిదానా చూడు ఇక్కడ. ఆడ మా ఆడపడుచు, మా రెడ్డి వాళ్ళ అక్క. భలే ఇలా బాగా ఆడతారు ఫ్రెండ్స్ ముసలిదానా.
ఎన్ని
చూడండి ఫ్రెండ్స్ ఎంత సరదానో వీళ్ళకి, బాగా ఆడతారు ఫ్రెండ్స్. మీ ఊర్లో కూడా ఇలాగా పెద్దమ్మలు, అవ్వలు, ఆడపడుచులు <laughs> బారా కట్ట ఆడితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. Amma koduku channel friends, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ చెప్పండి ఇంక పోనీ, బాయ్ చెప్పు,
ఎవరు పాప?
అందరు బాయ్ చెప్పండి, అందరు చెప్పండి. ముసల్లానా
ఆరు
ఆరు
నాలుగు
రెండో మూడో పది సున్నా.
చిన్నమ్మ, ఈ ముసిల్లాని చెప్పు, ఈ ముసిల్లాని దానికి చూపి చెయ్యి చిన్నమ్మ, ఇట్లా అనుమాను
మేము ఇంకా పద్దు బాగా
అనుమాను, ఇక్కడ చూసి అనుమాను. నువ్వు చెప్పు ముసిల్లానా, నువ్వు చెప్పు.
ఏడు ఉండాలి పది.
పెద్దమ్మ చెప్పు, పెద్దమ్మ, పెద్దమ్మ దెంగుతా, పెద్దమ్మ దెంగుతా, మడతా పెడతా, కుర్చీ మడతా పెట్టి మడతా పెట్టి దెంగుతా.
అంటాడా అయినా ఉంటుంది నా ఫోటోలు ఎత్తుకొని మరి ఏం చేస్తావు?
ఆ?
ఎవరు వస్తారు?
చూడండి ఫ్రెండ్స్, నన్ను తిడుతున్నారు వీళ్ళు. ముసలి వాళ్ళకి ఎందుకు? Okay friends, bye.